నువ్వు ఈరోజు టెలికాన్ఫరెన్స్, ఈరోజు వర్చువల్ కాన్ఫరెన్స్ నిర్వహించావు. నిర్వహించి ఈరోజు పంచాయతీరాజ్ శాఖలో ఉన్నటువంటి మంత్రులందరికీ కూడా నేను పంచాయతీరాజ్ శాఖలో ఉన్నటువంటి అధికారులందరికీ కూడా నేను పదోన్నతి కల్పిస్తానని చెప్పేసి డీడీఓగా నామకరణం చేసి పెద్ద ఎత్తున వర్చువల్గా సమావేశాలు నిర్వహించావు. అందులో అయ్యన్న పాత్రుడు, అచ్చెన్నాయుడు, నాదెండ్ల సబితమ్మ అందరూ కూడా పాల్గొన్నారు. నేను ఆశ్చర్యపోయినాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో గతంలో చంద్రబాబు నాయుడు మూడు సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ కూడా ఆ రోజు ఉన్నటువంటి ఎంపీడీఓలకు ప్రమోషన్లు అంటే ఇరవై ఐదు సంవత్సరాలు పంచాయతీరాజ్ శాఖలో ప్రమోషన్లకు నోచుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇదే మా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రికి అయిన తర్వాత వాళ్ళందరికీ కూడా పిలిచి ప్రమోషన్లు కల్పించి వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి ఛాంబర్లు కల్పించినటువంటి నేపథ్యం జగన్మోహన్ రెడ్డి గారిది. అయితే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ప్రమోషన్ల పేరు DLDO, అంటే డిస్ డివిజనల్ లెవెల్ డెవలప్మెంట్ ఆఫీసర్. వాళ్ళందరినీ కూడా పేర్లు మార్చి డివిజనల్ డెవలప్మెంట్ ఆఫీసర్ అని చెప్పి పేర్లు మార్చి జబ్బలు కొట్టుకుంటారే, ఇదేనా మీరు చేసేటువంటి అభివృద్ధి అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. పేర్లు మార్చడమే అభివృద్ధి అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. పేర్లు మార్చడమే ఆ ప్రమోషన్లు కల్పించినట్లా నేను అడుగుతా ఉన్నా. పేర్లు మార్చడం ద్వారా వాళ్ళ జీతాల్లో ఏమైనా ఒక ఒక దమ్మిడి హైక్ పెరుగుతుంది అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా. ఎస్, మీ నిజమైనటువంటి చిత్తశుద్ధి కలిగినటువంటి ప్రభుత్వం అయితే ఈరోజు ఉద్యోగులకు పిఆర్సీనో ఐఆర్ డిఏ ఇచ్చి మీరు చెప్పుకోవాలా కానీ మీ గొప్ప డిఎల్డిఓని డీడీఓగా పేరు మార్చి ఈరోజు భజన చేసుకునేది ఏందయ్యా? ఇంత